జై శ్రీమన్నారాయణ. వేదాంత దేశికులు సంస్కృతంలో అందంగా సుందరాకాండ సారాంశాన్ని చక్కగా వివరించారు. ఇప్పుడు కంబుడు తమిళంలో సుందరాకాండ సారాంశాన్ని ఒకే ఒక పాసురంలో చెప్పేశారు. తమిళంలో చెప్తానని భయపడకండి, తెలుగులోనే అర్థాన్ని చూసుకుందాం. కంబుడు కూడా చాలా అందంగా మొత్తం సుందరాకాండ సారాంశాన్ని అంతటినీ ఆంజనేయ స్వామిని కీర్తిస్తున్న ఒకే ఒక పాసురంలో చెప్పేస్తారు. ఆ పాసురం ద్వారా మనకు అర్థబోధన ఏమంటే, మనలను ఆ ఆంజనేయ స్వామి కాపాడుగాక. ఎలాంటి వాడు ఆంజనేయ స్వామి? అంజిలే ఉర్ను పె పెత్తాన్, ఐదింటిలో ఒకదాని వలన కలిగినటువంటి వాడు. ఐదింటిలో అంటే పృథివ్యాప్తేజో వాయురాకాశములు అని పంచభూతములు. ఈ ఐదింటిలో వాయువు వలన కలిగినటువంటి వాడు కనుక అంజిలే ఒర్ను పెత్తాన్. అంజిలే ఒర్నైత్తావి, ఐదింటిలో ఒకదానిని దాటాడు అంటే సముద్రాన్ని దాటాడు. పంచభూతములలో ఒకటైన జలతత్వాన్ని దాటాడు కనుక అంజిలే ఒర్నైతావి అన్నారు. ఎలా దాటాడు ఆయన? అంజిలే వర్ణారాగా, పంచభూతములలో ఒకటైనటువంటి ఆకాశాన్ని గమన సాధనంగా ఉండి కలిగి ఉండి ఆకాశంలో దాటాడు. ఆర్యపుత్రుడైన రామచంద్రుని కోసమని వెళ్ళాడు ఈయన. వెళ్ళి అంజిలే ఒర్ను పెత్త అణంగు కందు, శత్రుపురంలో లంకానగరంలో అంజిలే ఒర్ను పెత్త అంటే పంచభూతములలో ఒకటైన భూమి, భూజాత అయిన సీతమ్మ, ఆ సీతమ్మను చూచారు ఈయన ఆంజనేయ స్వామి. చూచిన తరువాత ఆ శత్రుపురంలో అంజిలే ఒర్ను వైతాన్, పంచభూతములలో ఒకటైన అగ్నిహోత్రాన్ని కాస్త అక్కడ ఉంచారు హనుమస్వామి. లంకానగరంలో ప్రక్షేపించి లంకానగరాన్ని దగ్ధం చేసి వచ్చారు కనుక అలాంటి ఆంజనేయ స్వామి అని తమిళంలో కంబ మహర్షి రచించారు.
ఇందులో ఆచార్య స్వరూపాన్ని అంజు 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 అని చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అంటే ఐదేసి ఐదేసి విషయాలు ఉన్నాయి. ఉపాయము ఐదు రకములుగా ఉంటుంది. పురుషార్థములు ఐదు రూపములలో ఉంటాయి. ఫలస్వరూపము ఐదు రకములుగా ఉంటుంది. జీవస్వరూపము ఐదు రకములుగా ఉంటుంది. విరోధి స్వరూపము ఐదు రకములుగా ఉంటుందని పద్దెనిమిది గ్రంథములు వ్రాసిన పిళ్ళైలోకాచార్య స్వామి వారు అర్ధపంచకం అన్న ఒక గ్రంథం వ్రాశారు. అర్ధపంచకం అంటే తెలుసుకోవలసిన ఐదు అర్థములు అని. మనకు అష్టాక్షరీ మహామంత్రం చెప్పేది ఐ ఐదావదు అంజర్థం అని తెలుసుకోవలసినది ఐదు అర్థములే. ఈ అర్ధపంచకాన్ని వివరిస్తూ ఒక్కొక్కటి మళ్ళా ఐదు రకములుగా ఉంటుందని మనకు వివరిస్తారు గనుక దాన్ని అంజు అంజు అని మనకు కంబుడు ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ మనం ప్రతిరోజు అనుసంధానం చేసుకోవటం కోసమని ఈ పాసురాన్ని అందించారు కంబాత్వాళ్వాన్. ఈ పాసురాన్ని నిత్యం అనుసంధించేవారు చాలామంది ఉన్నారు. మిగిలిన వారు కూడా నేర్చుకొని ఈ పాసురాన్ని చదివే ప్రయత్నం చేద్దాం. తరువాతి భాగంలో ఆంజనేయ స్వామిని శ్రీలంక వారు ఎలా పూజిస్తున్నారు, ఎందుకు పూజిస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani, రామానుజదాసి.